Telangana Rajya Sabha ఎన్నికల్లో బీఆర్ఎస్ రెండు సీట్లను కోల్పోయే అవకాశాలున్నాయి. మొత్తం మూడు సీట్లకు ఎన్నికలు జరగ్గా బీఆర్ఎస్ ఒకటి, కాంగ్రెస్ రెండు సీట్లను గెలుచుకునే అవకాశాలున్నాయి. ఒకవేళ బీఆర్ఎస్ ఒకరికి మించి అభ్యర్థులను నిలబెడితే మాత్రం ఓటింగ్పై ఆసక్తి నెలకొంటుంది. బీఆర్ఎస్ ఎంపీలు జోగినపల్లి సంతోష్ కుమార్, బాడుగులు లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర రెండు వేల పద్దెనిమిదిలో పెద్దల సభలో అడుగుపెట్టారు. వారి పదవీకాలం ముగుస్తుండటంతో ఈ మూడు సీట్లకు ఎన్నికలు జరుగుతాయి. రాజ్యసభ ఎంపీల ఎన్నికలు పరోక్షంగా జరుగుతాయని తెలిసిందే. పార్టీల ఎమ్మెల్యేలు ఓట్లు వేస్తారు. ఈ నేపథ్యంలోనే పార్టీల బలాబలాలపై ఆసక్తి నెలకొంది. గతంలో ముగ్గురు బీఆర్ఎస్ ఎంపీలే ఉండగా ఈసారి ఆ పార్టీ మళ్లీ మూడు స్థానాలను దక్కించుకోగలదా లేదా అనేది ఉత్కంఠగా మారింది. ప్రస్తుతం ఆయా పార్టీలకు ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి తెలంగాణలో ఇప్పుడు ఒక్క రాజ్యసభ సీటు గెలవాలంటే ముప్పై ఒక్క సీట్లు రావాలి. అంటే ముప్పై ఒక మంది ఎమ్మెల్యేలు ఓట్లు వెయ్యాలి. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతుంది. బీఆర్ఎస్ కు ముప్పై తొమ్మిది సీట్లున్నాయి. ఈ లెక్క కాంగ్రెస్ పార్టీ సునాయాసంగా రెండు రాజ్యసభ సీట్లను, బీఆర్ఎస్ ఒక రాజ్యసభ సీటును గెలవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఇద్దరు అభ్యర్థుల్ని, బీఆర్ఎస్ ఒక్క అభ్యర్థినే బరిలో నిలిపితే ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నిక కావచ్చు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ముగ్గురిని, బీఆర్ఎస్ పార్టీ కూడా ఇద్దరు లేదా ముగ్గురిని అభ్యర్థులుగా నిలబెడితే మాత్రం ఓటింగ్ రసవత్తరమయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశాలను కొట్టిపారేయలేం. బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకు ఏడు సీట్లున్నాయి. ఒక్క సిపిఐ ఎమ్మెల్యే ఉన్నారు. సిపిఐ కాంగ్రెస్ కే మద్దతిస్తున్నారు. బీఆర్ఎస్ కు మద్దతుగా ఎంఐఎం ఏడు ఓట్లు పడతాయి. ఒకవేళ బీజేపీ కూడా బీఆర్ఎస్ కు మద్దతిచ్చినా రెండో సీటును గెలుచుకోవడం కష్టమే. ఒకవేళ కాంగ్రెస్ నుంచి క్రాస్ ఓటింగ్ గా బీఆర్ఎస్ కు పడితే గెలిచే అవకాశాలుంటాయి. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కాంగ్రెస్ లోకి వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. దీంతో చాలా వరకు బీఆర్ఎస్ రెండు రాజ్యసభ సీట్లను కోల్పోయే అవకాశం ఉండగా కాంగ్రెస్ రెండు రాజ్యసభ సీట్లను గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.